బీర్కూర్ మండలం ఇసుక పాయింట్లు ఏర్పాటు చేసినట్లు తహసీల్దార్ లత ఒక ప్రకటనలో తెలిపారు. ప్రైవేట్ పనులకు గాను గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ నుండి హౌస్ పర్మిషన్ లెటర్ తీసుకుని తొమ్మిది వందల రూపాయల డీడీని కలెక్టర్ పేరున చెల్లిస్తే వారికి ఇసుక మంజూరు చేస్తున్నట్లుగా తెలిపారు. అలాగే గవర్నమెంట్ పనులకు సంబంధిత అధికారి రీక్రియేషన్ ఆర్డీఓకు సమర్పిస్తే ఆర్డీఓ ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారం వారికి ఇసుక మంజూరు చేయడం జరుగుతుందన్నారు. శుక్రవారం నలభై ఐదు ట్రాక్టర్లకు గాను ఒక్కొక్క ట్రాక్టర్ రెండు ట్రిప్పుల చొప్పున ఇసుక డీడీలు కట్టిన వారికి చెల్లించడం జరిగిందన్నారు.
తహసీల్దార్ బిర్కూర్ గారిని ఇక్కడ మా దగ్గర గవర్నమెంట్ పాయింట్ ఒకటి చించోలి నందు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎవరైనా ప్రైవేట్ ఇండ్ల కోసము అవసరం ఉన్నట్లయితే గ్రామ పంచాయతీ రసీదును లేకపోతే మున్సిపాలిటీ హౌస్ పర్మిషన్ లెటర్ తీసుకొని తొమ్మిది వందల రూపాయల డీడీని కలెక్టర్ గారి పేరు మీద చెల్లించినట్లయితే వారికి మంజూరు చేయబడుతుంది. మరియు గవర్నమెంట్ వర్క్కి సంబంధించి కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిక్వియేషన్ ఆర్డీఓ గారికి సబ్మిట్ చేసినతో ఆర్డీఓ గారు ఇచ్చిన ప్రొసీడింగ్స్ మీద వారికి ఇష్యూ చేయడం జరుగుతుంది. ప్రస్తుతము ఈ రోజైతే వన్ నాట్ ఫైవ్ ట్రాక్టర్స్ వరకు ఇష్యూ చేయడం జరిగింది. ఎవరైనా వేబిల్స్ కట్టుకొని మా దగ్గరికి వస్తే మటుకు డీడీస్ పేమెంట్ చేసుకొని వారికి కూడా సకాలంలో అందించడం జరుగుతుంది. ఈరోజు మొత్తము నలభై మూడు ట్రాక్టర్స్కి గాను రెండు ట్రిప్పులు ఆ, పంపించడం జరిగింది. మరియు ఇప్పటివరకే అది క్లోజ్ చేయడం కూడా జరిగింది.